మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రభునామన శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ప్రియులారా, ఈ వాక్య సందేశములో విధవరాలు కనపడుతుంది, న్యాయాధిపతి కనబడుతున్నాడు. ఈ న్యాయాధిపతి దగ్గరికి ప్రతిరోజు కూడా విధవరాలు వెళుతూ ఉంది. ఆమె వెళ్ళి ఆయన తంటుందయ్యా, నాకును నా ప్రతివాదికి న్యాయము తీర్చమని అడుగుతుంది. ఆయనంటూ ఉన్నాడు, రేపు వస్తానులే వెళ్ళు, ఓ నాలుగు రోజుల్లో వస్తానులే వెళ్ళు, ఒక వారం రోజుల్లో వస్తానులే వెళ్ళు అని కొన్ని దినాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఆయన నిర్లక్ష్యం చేస్తూ వచ్చాడు. ఆమెను పట్టించుకోలేదు. కానీ ఆమె మాత్రము పట్టు విడవకుండా ఓపిక తెచ్చుకొని ఎంత శ్రమైనా తన ఇంటి నుండి బయలుదేరి న్యాయాధిపతి ఇంటికి వచ్చి ప్రతిసారి కూడా ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి, అయ్యా నాకును నా ప్రతివాదికి న్యాయము తీర్చవా అని అడుగుతూ ఉంది. ప్రియులారా, ఆమె ఓరిమి ఎంత గొప్పది, ఆమె ఓపిక ఎంత గొప్పది ఆలోచన చేశారా? ఆమె ఆయన ఎప్పుడు రమ్మంటప్పుడు ఆలస్యము చేయకుండా నాకు తప్పక న్యాయము జరిగిద్ది, ఆయనే ఈ యొక్క విషయములో న్యాయము చేయగలడని ఆమె ఓపికతో న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది. ఇలాగ జరుగుతున్న కొంతకాలము ఆయన రాకపోయినా ఆమె వెళ్ళటం మానలేదు గనుక ఒక రోజున ఆమె వస్తూ ఉండగా ఆయన చూసి, ఇదేమిటి, నేను ఎన్నిసార్లు చెప్పినా ఆమె విసుగు చెంది మానేస్తుందనుకున్నాను, కానీ ఆమె రోజు రోజుకు ఆమె పట్టుదల ఎక్కువ అవుతుంది కనుక ఏమైనా ఆమెకి ఈరోజు నేను వెళ్ళి న్యాయము తీరుస్తాను అని ఆ యొక్క అన్యాయము న్యాయాధిపతి అయిన వ్యక్తి అనుకున్నాడు. ప్రియులారా, అయితే దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారి ఉపమానం చెబుతూ రేయం పగలు ప్రార్థన చేస్తున్నా మీ ప్రార్థన దేవుడు ఆలకించరా? అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతే ఆ విధవరాలను చూసి కరిగిపోయాడు కదా. ఆ విధవరాలికి నిర్ణయము న్యాయము చేయాలని నిర్ణయము తీసుకున్నాడు కదా. మరి తండ్రి అయిన దేవుడు ఎందుకు న్యాయము చేయడు అని అంటూ ఉన్నారు. ప్రియులారా, ఒక్కసారి ఆలోచన చేస్తున్నారు, ఇంతకాలం నుంచి ఇంత ప్రార్థన చేస్తూ ఉన్నాను, నాకెందుకు న్యాయము జరగటం లేదు? నేను ఇంకేమి తప్పు చేశాను? ప్రార్థన బాగానే చేస్తూ ఉన్నాను, ప్రతి విషయంలో నమ్మకంగా ఉంటున్నాను, ఇంకా నాకెందుకు న్యాయము జరుగుతున్నదని అనుకుంటూ ఉన్నారా? ఈ ఉదయకాలము దేవుడు ప్రేమతో కేక వేసి చెబుతూ ఉన్నాడు, న్యాయస్థుడైన దేవుడు, న్యాయాధిపతి అయిన దేవుడు ఈరోజు అంటూ ఉన్నాడు, ఖచ్చితంగా నీకు న్యాయము చేయటానికి నేను సిద్ధపడి ఉన్నాను అని దేవుడు మాట్లాడుచు ఉన్నారు. గనుక గొప్ప ధైర్యముతో సిద్ధపాటు కలిగి హృదయపూర్వకంగా ప్రభు పాదాల పట్టుకుని గోజాడదాము. ఏ విషయములైతే కొరత చింత కొరతంత తీరులాగునా దేవుడు న్యాయము చేయలాగునా ఆయన సన్నిధిలో లోబడబోదాం. జీవింద మట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. పేద విధవరాలు అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు రమ్మన్నా ఓపికతో వెళ్ళి ప్రభువా చివరికి తన యొక్క న్యాయమును నాయన తన జీవితంలో పొందుకుంది ప్రభువా. మా జీవితాల్లో కూడా అటువంటి గొప్ప కార్యము నాయన మేము పొందుకుని కొరకు బ్రతుకు జీవితం మాకు దయచేయమని, ఎవరి కొరతల కష్టాలు బాధలు ఇబ్బందులు ఉన్నారో వారికి నీ సహాయము చేయమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.